రేపటి నుంచి ఆరోగ్యశ్రీ బంద్. తాజా వార్తలు, బ్రేకింగ్ న్యూస్. రేపటి నుంచి ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్య సేవలు లేవు.
జగనన్న ప్రభుత్వం వచ్చాకే రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి భద్రత పెరిగింది. కొత్తగా ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించడంతో పాటు దేశంలోనే మొట్టమొదటిసారిగా కొత్త ఫీచర్లతో కూడిన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు ఇస్తోంది జగనన్న ప్రభుత్వం. ఈ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు లబ్ధిదారుల హెల్త్ హిస్టరీ సమాచారంతో క్యూఆర్ కోడ్ కలిగి ఉంటాయి. కార్డుపై క్యూఆర్ కోడ్, లబ్ధిదారుని ఫోటో, కుటుంబ పెద్ద పేరు మరియు ఫోన్ నంబర్, కుటుంబ సభ్యుల వివరాలు, Ayushman Bharat health account I D ఉంటాయి. స్మార్ట్ క్యూఆర్ కోడ్ ద్వారా డాక్టర్లకు లబ్ధిదారుల పూర్తి హెల్త్ హిస్టరీ తెలుస్తుంది. క్యూఆర్ కోడ్ తో లాగిన్ అవ్వడం ద్వారా రోగి చేయించుకున్న వ్యాధి నిర్ధారణ పరీక్షలు, తీసుకుంటున్న వైద్యం, చికిత్సలు, డాక్టర్ సిఫార్సులు, సమీపంలోని ఆసుపత్రులు, ఆ ఆసుపత్రులకు చేరేందుకు గూగుల్ మ్యాప్స్ ద్వారా అనుసంధానమైన మార్గాలు తెలుసుకోవచ్చు. ఈ కోడ్తో ఆరోగ్యమిత్ర కాంటాక్ట్ నంబర్లు తెలుసుకోవడంతో పాటు రోగి ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లకు, సిబ్బందికి పూర్తి అవగాహన కలగడం ద్వారా మెరుగైన ఉచిత వైద్యం లభించేందుకు దోహదపడుతోంది. ఈ కొత్త స్మార్ట్ కార్డులను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటు ప్రతి ఇంట్లో ఒకరి ఫోన్లో ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ అయి ఉండేలా చూడాలని తగు జాగ్రత్తలు తీసుకోనుంది.